కృష్ణా జిల్లాలో మడ అడవులను అక్రమార్కులు వరుసపెట్టి నరికేస్తున్నారు. వందల ఎకరాలు ఆక్రమించి చేపల చెరువులుగా మార్చేస్తున్నారు. వైసీపీ హయాంలో వందల ఎకరాలను ఇలాగే ఆక్రమించారు. ఇప్పటికీ అదే పంథా కొనసాగుతోంది. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం కృత్తివెన్ను మండలం ఇంతేరు గ్రామంలో జరుగుతున్న మడ అడవుల ధ్వంసంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
కృష్ణా జిల్లాలో మడ అడవుల విధ్వంసం యథేచ్ఛగా సాగుతోంది. వందల హెక్టార్లను చేపల చెరువులు అలాగే రొయ్యల చెరువులుగా మార్చేస్తున్నారు. మడ అడవుల విధ్వంసం ఇంత భారీ ఎత్తున జరుగుతున్న అటు అటవీ శాఖ అధికారులు కానీ ఇటు రెవెన్యూ అధికారులు కానీ పట్టనట్టు వ్యవహరించడం ప్రస్తుతం జిల్లాలో సంచలనంగా మారింది. కృష్ణా జిల్లాలో అవనిగడ్డ అలాగే మచిలీపట్నం, పెడన ఈ మూడు నియోజకవర్గాల్లో దాదాపు నూట పదకొండు కిలోమీటర్ల మేర సముద్ర తీర ప్రాంతం ఉంది. ఈ ప్రాంతం అంతా కూడా మడ అడవుల పెంపకాన్ని గతంలో చేపట్టారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో మడ అడవులను ధ్వంసం చేసి వాటి స్థానంలో ఆక్వా చెరువుల నిర్మాణాన్ని చేపట్టారు. గత ఐదు సంవత్సరాలుగా అటు మచిలీపట్నం ఇటు పెడన నియోజకవర్గాల్లో ఎక్కువగా మడ అడవుల విధ్వంసం అనేది భారీగా జరిగింది. వందల హెక్టార్ల మడ అడవులను ధ్వంసం చేసి చేపల చెరువులు అలాగే రొయ్యల చెరువుల నిర్మాణాన్ని చేశారు. ప్రస్తుతం మనం పెడన నియోజకవర్గం కృత్తివెన్ను మండలం ఇంతేరు గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామంలో సముద్ర తీర ప్రాంతం ఉండడంతో ఇక్కడ గతంలో భారీ ఎత్తున ఈ మడ అడవుల పెంపకాన్ని చేపట్టడం జరిగింది. గత ఐదేళ్లు కూడా విచ్చలవిడిగా ఈ మడ అడవులను ధ్వంసం చేసి ఆక్వా సాగును చేపట్టడం జరిగింది. అయితే ఇంత భారీ ఎత్తున ఈ మడ అడవుల విధ్వంసం జరుగుతున్న అటు రెవెన్యూ అధికారులు కానీ ఇటు అటవీ శాఖ అధికారులు కానీ నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడంతో వందల హెక్టార్లో ఈ మడ అడవులు అనేది ఆ ధ్వంసమైన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించి ఎప్పుడైనా ఆ ప్రకృతి విపత్తులు సంభవించిన నేపథ్యంలో ఆ సముద్రం గ్రామాల మీదకు చొచ్చుకు రాకుండా అడ్డుకునేందుకు ఈ మడ అడవులను పెంచడం జరిగింది. అయితే గత ఐదేళ్లు కూడా ఆ ఇష్టానుసారంగా కూడా ఈ మడ అడవులను ధ్వంసం చేసి ఆక్రమించి ఆ ఆక్వా సాగును చేపట్టడం జరిగింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా సరే ఈ మడ అడవుల ధ్వంసం అనేది ఆ కొనసాగుతూనే ఉందని చెప్పుకోవచ్చు. ఈ మూడు నియోజకవర్గాల్లో వేల హెక్టార్లో మడ అడవులను ధ్వంసం చేసి యథేచ్ఛగా చేపల చెరువులు అలాగే ఆ రొయ్యల చెరువుల నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. అసలు ఈ మడ అడవులు ధ్వంసం చేయడం అలాగే చేపల చెరువు నిర్మాణాన్ని చేయడానికి అనుమతులు లేకపోయినా సరే ఆ గ్రామం నుంచి విద్యుత్ శాఖ అధికారులు ఈ చేపలు అలాగే రొయ్యల చెరువులకు విద్యుత్ కనెక్షన్లు ఇవ్వడం, అలాగే ఈ పంచాయతీ అధికారులు సంబంధిత ఎవరైతే చెరువులు తవ్వుతున్నారో వారి దగ్గర నుంచి కూడా ఆ భారీ మొత్తంలో ముడుపులు తీసుకొని చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారంటూ ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్న నేపథ్యంలో భవిష్యత్తులో ఇలాగే కొనసాగితే ఏదైనా ప్రకృతి విపత్తు సంభవించినప్పుడు సముద్ర రాకాసి అలలు గ్రామాలను చుట్టుముట్టే అవకాశం ఉంది. ఎందుకంటే నాగాయలంక కానీ లేకపోతే మచిలీపట్నం కానీ పెడన నియోజకవర్గంలో కానీ ఈ తీర ప్రాంత గ్రామాలు చాలా ఉన్నాయి. ఈ గ్రామాలను ఆనుకొని కొన్ని లక్షల మంది బతుకుతున్నారు. ఈ మడ అడవులే వారికి రక్షణగా ఉండ ఉంటూ వస్తున్న జరుగుతుంది. అయితే ఈ మడ అడవులు అనేది ధ్వంసమవుతున్న నేపథ్యంలో ఆ ఈ అను ప్రకృతిలో అనుకోని విపత్తు సంభవిస్తే తమ గ్రామాలకు రక్షణ ఏదంటూ కూడా ఆ తీర ప్రాంత గ్రామ ప్రజలు ఆ ప్రశ్నిస్తూ ఉన్నారు. మరొక వైపు ఆ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ మడ అడవుల ధ్వంసం మీద ఆ ప్రత్యేక దృష్టి సారించాలి. అలాగే వందల హెక్టార్లో ధ్వంసమైన మడ అడవుల స్థానంలో తిరిగి మడ అడవులను పెంచేందుకు చర్యలు చేపట్టాలంటూ కూడా తీర ప్రాంత గ్రామాల వాసులు కోరుతున్నారు. కెమెరామెన్ శేషుతో శ్రీనివాస్, ETV న్యూస్, పెడన నియోజకవర్గం, కృత్తివెన్ను మండలం, ఇంతేరు గ్రామం.